వచ్చే 72 గంటలు నిఘా మరింత పక్కాగా. ఓటర్లకు నగదు, వస్తువుల పంపిణీ అడ్డుకోవాలి. సరిహద్దుల్లో తనిఖీలు ముమ్మరం చేయాలి. మార్గదర్శకాలు జారీ చేసిన కేంద్ర ఎన్నికల సంఘం. సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా నాలుగో దశ పోలింగు సోమవారం జరగనుంది. తెలంగాణలోని 17 లోక్సభ నియోజకవర్గాలకు ఓటింగ్ జరగనుంది. దీంతో 72 గంటల పాటు నుంచి అనుసరించాల్సిన విధానాలపై కేంద్ర ఎన్నికల సంఘం రాష్ట్రాలకు మార్గదర్శకాలు జారీ చేసింది. అన్ని నియోజకవర్గాల్లో నిఘాను మరింత కట్టుదిట్టం చేయాలని ఆదేశించింది. అభ్యర్థులు చేసే ఖర్చులపై కన్నేసి ఉంచాలని, వారి రికార్డులను పరిశీలిస్తారని, నగదు బహుమతులు పంపిణీలు కూడా అడ్డుకోవాలని చెప్పేసి చెప్పింది. అదే టైంలో ప్రజలకు సంబంధించి కూడా హెచ్చరికలు అయితే జారీ చేసింది. ఎట్టి పరిస్థితుల్లో నగదు అయితే తీసుకోవద్దని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా ప్రజలందరూ కూడా బాధ్యతాయుతంగా ఓటు అయితే వేయాలని చెప్పడం జరిగింది. దాంతోపాటు మనకి మద్యం దుకాణాలు 2 రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా బంద్ కూడా చేస్తున్నారన్నమాట తెలంగాణ వ్యాప్తంగా. సో తెలంగాణ వ్యాప్తంగా 72 గంటల పాటు ప్రజలకు హెచ్చరికలు అయితే ఎన్నికల సంఘం అయితే విడుదల చేసిందనమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్.